ఆర్టీసీ ప్రయాణికులకు, సిబ్బందికి మంచినీటి సౌకర్యం కోసం వనస్థలిపురంలోని ఎన్జీఓస్ కాలనీ బస్టాండ్లో ముత్తూట్ ఫైనాన్స్ మరియు సామాజిక కార్యకర్త గద్దె విజయ్ నేత సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మంచినీటి సెంటర్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హయత్ నగర్ ఆర్టీసీ డిపో మేనేజర్ శ్రీనివాస్, వనస్థలిపురం ముత్తూట్ ఫైనాన్స్ సంస్థ నిర్వాహకులు ముఖ్య అతిథులుగా పాల్గొని ఉచిత చల్లని మంచినీటి సెంటర్ను ప్రారంభించారు.
రోజు ఎన్జిఓస్ కాలనీ బస్ స్టాప్లో డైలీగా cool and chill water shed inauguration చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముత్తూట్ ఫైనాన్స్ వారి సహకారంతో మరియు మా సుబ్బారావు బాబాయ్ గారు ఎప్పుడు ఎవర్ గ్రీన్గా మా వెనక బ్యాక్ బోన్గా ఉంటారు. అదేవిధంగా మా లక్ష్మీనారాయణ సార్ గారికి, సిఎస్ఆర్ ముత్తూట్ ఫైనాన్స్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా సార్ గారు సంపత్ సార్ గారు, ఏరియా ఇన్ఛార్జ్ గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మేము గత పద్దెనిమిది సంవత్సరాలుగా మేము చలివేంద్రాలను ఎన్జిఓస్ కాలనీలో ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ రోజు ఇక్కడ ఎన్జిఓస్ కాలనీ బస్ స్టాప్లో మెయిన్గా ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ వచ్చే బ బస్సు ఆర్టీసీ ఎంప్లాయీలకు మరియు డైలీ ఒక ఐదు నుంచి పదివేల పబ్లిక్ మనకు సిటీలో వెళ్తుంటుంది, వారికి స్వచ్ఛమైన చల్లని నీళ్ళు ఇద్దామనే కార్యక్రమంలో మేము ఇక్కడ చలివేంద్రాన్ని cool chill water every continue ఉండే విధంగా మేము ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మరియు depot manager D M Srinivas sir గారికి మరియు ముత్తూట్ ఫైనాన్స్ ఎంప్లాయీస్ సంపత్ సార్ గారికి మరియు సిఎస్ఆర్ సత్యనారాయణ సార్ గారికి మరియు ఇక్కడ విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా మరియు మా ఫ్రెండ్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముత్తూట్ ఫైనాన్స్ ముత్తూట్ గ్రూప్ కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా మనం ఈరోజు వనస్థలిపురం ముత్తూట్ ఫైనాన్స్ బ్రాంచ్ ఆధ్వర్యంలో వనస్థలిపురం N G O colony R T C bus depot నందు రెండు వందల యాభై లీటర్లు ప్రతిరోజు ఉచిత చల్లటి నీరు అందించడానికి ప్రయాణికులకి మరియు ఆర్టీసీ సిబ్బందికి పూర్తి స్టాఫ్కి ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా తీసుకున్నాం ముత్తూట్ ఫైనాన్స్. ఈ ఈ కార్యక్రమంతో పాటుగా మనం దేశవ్యాప్తంగా ఆరు వం ఆరు వేల పైగా బ్రాంచులతో ముత్తూట్ ఫైనాన్స్ ప్రతిరోజు వెయ్యి పైగా మంది సామాజిక బాధ్యత కార్యక్రమాలు తీసుకుంటుంది. ప్రతిరోజు ఒక ఉచిత వైద్య శిబిరం, ప్రతిరోజు మా ఆరు వేల పైగా బ్రాంచులలో ప్రతిరోజు ఎవరికైతే విద్యను అందుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, ఎవరికైతే వైద్యం చేయించుకోవడానికి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, ఆడపిల్లల పెళ్లి, తండ్రి లేని అమ్మాయిల పెళ్ళిళ్ళకి ఇబ్బంది అవుతున్నటువంటి తల్లులు కానీ, ప్రతి ఒక్కరు ఏ ఏ రకమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ద మీకు ఇంటికి దగ్గరలో ఉన్న ముత్తూట్ ఫైనాన్స్ బ్రాంచ్ని దయచేసి సంప్రదించండి. మాకు తోచినంత సాయం ఖచ్చితంగా ముత్తూట్ ఫైనాన్స్ శాఖలు అన్ని అందరి సిబ్బంది ముత్తూట్ ఫైనాన్స్ నుంచి ప్రతి పేదవారికి సహాయం అందించడానికి ఏ రకంగా అయితే అవకాశం ఉందో ప్రతి ఒక్క అవకాశాన్ని పరిశీలించి విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు చూపించడం, అదేవిధంగా ప్రతిరోజు వారి యొక్క వైద్య సహాయానికి అందించడం, అదేవిధంగా ఇలాంటి ఎక్కువ మందికి రీచ్ అయ్యేటువంటి సామాజిక కార్యక్రమాలు కూడా ముత్తూట్ ఫైనాన్స్ తరపున మేము ప్రతిరోజు చేపడుతున్నాం. దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మీడియా ముఖంగా, మీకు ఏదైనా ఎవరికైనా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క పిల్లలు చదువుకోవడానికి ఆర్థిక ఇబ్బంది ఉన్నా, మరియు ఎవరైతే పేద పిల్- పేదల వాళ్ళు ఉండి వాళ్ళు మందులు కొనుక్కోవడానికి ఆర్థిక ఇబ్బంది ఉన్నా, క్యాన్సర్ కానీ దీర్ఘకాలిక వ్యాధులు ఉండి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళ చికిత్స కోసం, వైద్య సహాయం కోసం ఆర్థిక అవసరం ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు. అదేవిధంగా ఆడపిల్ల పెళ్లి చేయాలి, ఖర్చుల కోసం చాలా ఈరోజు ఖర్- పెళ్లి అంటేనే చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్న విషయం. అదే ఉంటుంది తండ్రి లేని అమ్మాయి పెళ్లి జరగాలంటే చాలా ఇబ్బందితో కూడుకున్న విషయం. కాబట్టి దానికి కూడా మేము మా వంతు ప్రయత్నం ముత్తూట్ ఫైనాన్స్ సామాజిక కార్యక్రమాలు ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాలు అన్నిటికీ మీరు దయచేసి చేయాల్సింది ఒకటే, ముత్తూట్ ఫైనాన్స్ బ్రాంచ్ మీ దగ్గరలో ఉంటుంది. మాకు పది కిలోమీటర్ల దగ్గరలో మీకు ఒక బ్రాంచ్ కనపడుతుంది. దయచేసి మీరు మీ అందరితో విన్నవించుకుంటున్నాం మీడియా ముఖంగా, దయచేసి మీరు ప్ర- ముత్తూట్ ఫైనాన్స్ బ్రాంచ్కి వెళ్ళి మీ కష్టం చెప్పండి. మేము మా చేతనంత సాయం చేయడానికి ముత్తూట్ ఫైనాన్స్గా కార్పొరేట్ సామాజిక బాధ్యతగా మా సిబ్బంది అందరూ మీతో పాటు ఉంటారు. కానీ.